ssuploadsbhakti ఛానల్కి స్వాగతం. నమస్కారం. ssuploadsbhakti ఛానల్కి స్వాగతం. ఆరోగ్యంగా ఆనందంగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. దీని ముందు వీడియో చూసిన వాళ్ళు, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నాకు సపోర్ట్ చేయండి. ఈరోజు నేను శుక్రవారము lakshmi puja ఎలా చేయాలి దాని గురించి అంత వివరంగా చెప్పబోతున్నాను. ముందు పూజ ఎలా చేయాలో చూపిస్తాను. శుక్రవారం పూట పూజ చేయడానికి నాకు ఆశ ఉంది, అన్నీ చేయాలని ఉంది, కానీ నేను ఎలా చేయాలో నాకు తెలియదు అన్న వాళ్ళకి ఈ పూజ ఎలా చేయాలో ముందు కావలసిన వస్తువులు పూజకి మనం చేయాలంటే సిద్ధంగా పెట్టుకోవలసినది దీపపు కుందలు, పూలు, కొంచెం అక్షింతలు కలిపి పెట్టుకొని, చందనము, ఆరతి, దీపం, ధూపం చేయడానికి అగరబత్తి. ఇంతేనండి మనకు కావాల్సిన వస్తువులు ఇవే. ఈ పూజ ఎందుకు చేయాలి అని అంటే శుక్రవారం రోజు చాలామందికి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంది, ఆర్థిక సమస్యలు ఎలా తీరుతుంది అని అన్నవాళ్ళు కూడా సింపుల్గా ఇలా చేసినా కూడా ఆర్థిక సమస్యలు తీరుతుంది. ప్రతి వారం కూడా, ప్రతి శుక్రవారం కూడా మనము ఇలా చేసుకోవచ్చు అన్నమాట. లక్ష్మి అనేది ఒక దీనికోసమే కాదు, డబ్బు కోసమే కాదండి, ఆరోగ్యము, సంతానము, అష్టైశ్వర్యం అన్నిటికీ కూడా లక్ష్మి మనకి ప్రధానమైనది. కాబట్టి lakshmi puja చేయడము చాలా మంచిది. చేస్తే ఇంట్లో కూడా మనకి నెగిటివ్ అంతా పోయి పాజిటివ్గా ఉండి ఇల్లు కూడా బాగా ఉంటుంది. కానీ శుక్రవారం రోజు ప్రొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసుకొని ఇల్లు శుభ్రంగా ఉంచాలి. ఎక్కడ కూడా మనము అదే ఉతికిన బట్టలే ఇంట్లో ఉండాలి. ముందు రోజు బట్టలన్నీ కూడా ఉతికి పెట్టి ఇట్లా అన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. మన పరిసరాల చుట్టూ కూడా శుభ్రంగా ఉండేటట్టు చూడాలి. అప్పుడు లక్ష్మి మనకి స్థిరంగా నివాసం చేస్తుంది అన్నమాట. ఇప్పుడు పూజ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ధ్యాన శ్లోకం చెప్తున్నానండి ఇప్పుడు ఫస్ట్. ఓం గజాననాం భూతగణాదిసేవితం కపిద్దజంపుఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఆయుర్దేహి ధనం దేహి విద్యాం దేహి మహేశ్వరి సమస్తం అఖిలాం దేహి దేహి ఏ పరమేశ్వరి. ఓం. ఇప్పుడు లక్ష్మికి దీపం పెట్టాము. రెండు ముందే దీపం వెలిగించి పెట్టాలండి. తర్వాత అమ్మవారికి ఫస్ట్ ఆచమనం కొంచెం చేయాలి. ఉద్దరిణి తీసుకొని నీళ్లలో తీసుకోవాలి. ఉద్దరిణిలో ఇదిగోండి ఉద్దరిణి నీళ్లు, అది చేతిలో వేసుకొని ఓం నారాయణాయ నమః, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, గోవింద అని నీళ్ళు ఇలా వదిలేయాలండి. ఆ తర్వాత మనము ఆచమనం అయిన తర్వాత దీపం చూపించాలి. ఇదిగోండి దీపం, దీపం దర్శయామి. తర్వాత ధూపం వెలిగించాలండి. ఓం ధూపమాగ్రయామి. ధూపం దీపం పెట్టండి. ఇప్పుడు నైవేద్యం పెడుతున్నానండి. నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఇప్పుడు నైవేద్యానికి పండు ఉన్నా పాలు ఉన్నా మన దగ్గర ఏమున్నా అది పెట్టచ్చండి. ఒకవేళ మన లక్ష్మికి చాలా ప్రీతికరమైనది పాలతో చేసినది ఏదైనా పెట్టచ్చు. స్వీట్లు మనము పాలతో ఇంకా మనకి టైం ఉంది అని అనుకున్నప్పుడు పాలతో ఏదైనా స్వీట్ చేసి కూడా ఆ భగవంతుడికి ఆరాధన చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు నైవేద్యం అయిపోయింది, దీపధూప నైవేద్యం. ఇప్పుడు చందనం పెడుతున్నాను. ఇప్పుడు చందనం పెడుతున్నానండి. చందనం సమర్పయామి అని చందనం తీసుకొని కొంచెంగా చిలకరించాలి, అంతేనండి ఇట్లా. తర్వాత కొంచెం అక్షింతలు తీసుకొని దండం పెట్టుకొని మనకు ప్రార్థన అంటే ఇప్పుడు కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికలు చెప్పి ఆ అక్షింతలు వేయాలండి పాదంలో, అమ్మవారి పాదం మీద. అక్షింతాన్ సమర్పయామి అని వేసేసి ఇప్పుడు నేను శ్లోకం చెప్తున్నాను, లక్ష్మీ శ్లోకం అండి.
ఓం దేవ్యవాచ దేవదేవ మహాదేవ త్రికాలాగ్య మహేశ్వర కరుణాకార దేవేశ భక్త అనుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మా శ్రుతిమిచ్చమి తత్వతః. ఈశ్వరవాచ దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వేశ్వరకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్య శ్రవణం శ్రవణ భక్తిముక్తిదం రాజ్యవశకరం దివ్యం గుహ్య దుహ్యాతరం పరం దుర్లభం సర్వదేవానాం చతుష్షష్టికళాస్పదాం పద్మదీనాం వరంతానాం నిధినాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్య మణిమాదష్ట సిద్ధిదం కిం వ్రత బహునోక్తేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద వక్ష్యామి సమహితమనాసునుగో అష్టోత్తర శతస్యాస్య మహాలక్ష్మీస్తదీవితం. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినే సరసిజాం వందే ముకుంద ప్రియాం. లక్ష్మీ క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినే సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి స మమ సర్వదా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే.
Lakshmi puja పరిసమాప్తం అండి. పూజ చేసేటప్పుడు ఏదైనా ఓ ఫోటో పెట్టుకొని చేయొచ్చండి. విగ్రహం పెట్టుకొని చేయాలని లేదు. అంటే విగ్రహానికి వేరే ఉంటుందండి ఆరాధన, అభిషేకం చేసి మళ్ళీ వాళ్ళని ఆవాహనం చేసి ఇవన్నీ పెద్ద ప్రాసెస్ ఉందండి. అందువల్ల మామూలుగా సింపుల్గా చేసేది నేను ఈరోజు చెప్పాను మీకు. సింపుల్గా మీరు ఇలా చేసుకోవచ్చండి. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. నమస్కారం.
నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.